Hello hi friends, ఈరోజు అయితే Ganesh Nimarjanam Vlogs అండి. ఈ వ్లాగ్ అయితే మీకు అందరూ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈరోజు నిమజ్జనానికి అయితే మాకు దగ్గర ఉన్న సాగర్కి అయితే వెళ్తున్నాం. ప్రతి ఏడైతే ఎక్కడికి వెళ్ళకున్నా కానీ సాగర్కి అయితే వెళ్తాను అనమాట. ఇప్పుడు నైట్ చూసుకుంటే టైం రెండు అయిందనమాట. కొంతమంది రావడం కోసం వెయిట్ చేస్తున్నాం, వాళ్ళైతే నిద్రపోయారు. కొంతమంది అయితే ఆల్మోస్ట్ డిసెంబర్ దగ్గరకు వచ్చేస్తారు. చాలామంది ఇక్కడ ఇంకా ముగ్గురు నలుగురు కోసం వెయిట్ చేస్తున్నాం. టైం చూసుకుంటే ఇప్పుడు టూ థర్టీ అవుతుందన్నమాట. ఇక మేము కూడా ఫ్రెష్ అప్ అయ్యి స్నానాలు చేసి ఇక్కడికి వచ్చేసరికి ఈ టైం అయిపోయింది. దెబ్బ వెళ్దామంటే ఇప్పుడు చిన్నగా వచ్చి బండి ఎక్కుదామని చూస్తారు. మేమైతే సాగర్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాం. ఈ నైట్ అయితే బ్లాగ్ తీద్దాం అనుకున్నాం కానీ చీకటి అయిపోయింది, మొత్తం వెళ్తురు కూడా సరిగ్గా లేదు కాబట్టి డైరెక్ట్ అయితే సాగర్కి వచ్చినాక బ్లాగ్ స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడికి వచ్చి మేమైతే నైట్ అయితే రెండున్నరకు బయలుదేరాం కాబట్టి ఇక్కడికి వచ్చాక నాలుగు అయింది. నాలుగో చోట దగ్గర స్టే చేసి అయితే మొహం కడుక్కొని ఫ్రెష్ అప్ అయ్యి ఇక మా దాంట్లో అయితే కొంతమంది ఆల్రెడీ పడుకునే ఊరికి లేవలేదు. మేమైతే మొహం కడుక్కొని అలాగే పక్కన టీ తాగేసి అయితే ఇక్కడ మనం బ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చేసినాం. సాగర్లో అయితే బ్రిడ్జ్ దగ్గర చూస్తే చుట్టూ వాటర్ చాలా అంటే చాలా నిండుకుందన్నమాట. ఇక్కడ గేట్ల నుంచి అయితే కూడా వాటర్ వచ్చేస్తున్నాయి, పైన గేట్ల మీద నుంచి దూకేస్తున్నాయి అనమాట. ఇప్పుడు టైం చూసుకుంటే మాత్రం ఆరు అవుతుంది. ఆరు అయితే ఇక్కడ చూడండి మన సన్ రైజ్ అయితే పైకి అయితే వచ్చేస్తుంది అనమాట. బ్యూటిఫుల్, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ చూడండి చుట్టూ వాటర్ చాలా అంటే వాటర్ కూడా చాలా నిండుకుంది అనమాట. సాగర్ కూడా ఈరోజు గేట్లు అయితే ఖచ్చితంగా తెరుస్తాయని చెప్పారు. ఎందుకంటే నైట్ అయితే మనకు ఆల్మోస్ట్ ఇక్కడ మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇక్కడ ఈరోజు గేట్లు తెరుస్తున్నారు. డైరెక్ట్ నిమజ్జనం చేయడానికి సాగర్కి అయితే వచ్చేసినాం. చుట్టూ చూడండి బాగా బాగుంది అనమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇక్కడ కొంతమంది అయితే వచ్చేసి చాలా నిమజ్జనం చేసేసారు రోడ్డు మీద. ఇక్కడ పబ్లిక్ కూడా బాగుంది. ఇక్కడ చూడండి గేట్లు తెరుచుకోవడానికి అయితే మనకైతే పది గంటలకు అని చెప్పారు. మేమైతే ఆరు గంటలకు ఇక్కడ ఉన్నాం కాబట్టి గేట్లు అయితే తెరుచుకోలేదు. గేట్ల పై నుంచి వాటర్ చూసారు కదా, బాగా వచ్చేస్తున్నాయి అనమాట. ఇక్కడ రోడ్ల మీద అయితే నిమజ్జనం చేయొద్దని పోలీసు వాళ్ళైతే ఇక్కడ అయితే హెచ్చరిక బోర్డు పెట్టారు. మేమైతే ఎర్లీగా వచ్చాం కాబట్టి మమ్మల్ని అయితే పోలీసులు అయితే ఆపలేదు. డైరెక్ట్ అయితే డ్యామ్ మీదకి వచ్చేసినాం. డ్యామ్ మీదకి వచ్చేసి అయితే గణేష్ నిమజ్జనం చేద్దామని అయితే తొందర పెడుతున్నారు మా వాళ్ళు అయితే. ఎందుకంటే పోలీసు వాళ్ళు వచ్చి ఆపరేషన్ చేస్తే ఇబ్బంది అవుతుంది. మళ్ళీ చాలా ఒక నాలుగు ఐదు కిలోమీటర్లు వెళ్ళిపోవాలి. లేకపోతే ఈ మన ఈ బ్రిడ్జికి నుంచి ఎడమ వైపు సైడ్ నుంచి ఒక పుష్కర ఘాటు ఉంది, అక్కడికైనా కిందికి వెళ్ళాలి. ఆ కిందికి వెళ్ళేందుకని బ్రిడ్జి మీద నుంచి అయితే దేవుణ్ణి అయితే నిమజ్జనం చేద్దాం అనుకోని అయితే దెబ్బ దెబ్బ అయితే ఇక్కడైతే దిగేసి అయితే మీకు నిమజ్జనాన్ని చూస్తున్నాం. ఇక్కడ చూడండి చుట్టుపక్కల అయితే మనకు వాతావరణం చాలా అంటే చాలా బాగుంది మార్నింగ్ పూట. ఇక్కడ మామూలు అయితే ఆత్రం పెడుతూనే ఊరు దెబ్బ దెబ్బ మనకు బ్రిడ్జి మీద నిమజ్జనం చేద్దాం పోలీసు వాళ్ళ సిబ్బంది అయితే అయితే మేమైతే డైరెక్ట్ అయితే మన డీసీఎం దగ్గరికి వెళ్తున్నాం. డీసీఎం దగ్గరికి వెళ్ళాలి మా వాళ్ళు అయితే ఆల్మోస్ట్ అయితే దేవుణ్ణి అయితే డీసీఎం నుంచి దింపేశారు. దింపేసి అయితే బ్రిడ్జి మీద అయితే నిలబెట్టేశారు. ఒక రెండు నిమిషం ఆగమని చెప్పి, ఎందుకంటే ఇంత దూరం వచ్చి ఒక ఫోటో దింపుకుందామని ఆపామని చెప్పారనమాట. ఆపారు. ఇక్కడ దేవుని నిమజ్జనం చేయడానికి అయితే బ్రిడ్జి మీద అయితే నిలబెట్టినాం అనమాట. నిలబెట్టి అయితే దేవుని నిమజ్జనం చేద్దాం అనుకుంటున్నాం. వెనకైతే బ్యాక్ సైడ్ అయితే వాటర్లో అయితే వదిలిపెట్టేస్తున్నాం. దేవుని అయితే వాటర్లో వదిలేస్తున్నాం. జై గణేష్ మహారాజ్కి జై, గణేష్ మహారాజ్కి జై, గణేష్ మహారాజ్కి జై. గతం నీళ్ళలో అయితే మేమైతే దేవుని అయితే నిమజ్జనం చేసేసినాం.
దాటిపోయింది.
నిమ్మలంగా నాలుగా అందరం కలిసి అయితే ఒక ఫోటో తీద్దాం అనుకుంటున్నాం. ఫోటో అయితే నిమజ్జనం చేసినాం కాబట్టి ఇప్పుడైతే మనకేం ప్రాబ్లం లేదు, ఎందుకంటే పోలీసుతో ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ అదే అందరూ అయితే ఒక ఫోటో తీద్దామని ఫోటో అయితే దిగినాం. బ్రిడ్జ్ అనేది అయితే చుట్టూ వాటర్ అయితే మంచిగా చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ వాటర్ కూడా చూడండి, బ్రిడ్జ్ మీద నుంచి అయితే మనకైతే వాటర్ వచ్చేస్తుంది అనమాట. మనకి బ్రిడ్జ్ ఓపెన్ అయితే పది గంటలకు అని చెప్పారు కాబట్టి ఇక్కడైతే మనకి సిక్స్ థర్టీ అవుతుంది అనమాట. ఎగ్జాక్ట్గా అయితే ఇక్కడికి వచ్చారు అయితే ఇప్పుడు టైం చూసుకుంటే మనకు ఆరు పదిహేడు అవుతుంది వచ్చారికి. దేవుడు అయితే నిమజ్జనం చేసేసినాం. చేసేసి అయితే కిందికి వెళ్ళి పుష్కర ఘాట్ దగ్గరికి స్నానం చేద్దాం అనుకుంటున్నాం. బండి రివర్స్ చేసుకోవడానికి అయితే ముందుకైతే వెళ్ళింది. వినాయకులు అయితే వచ్చేసి అయితే నిమజ్జనం చేస్తూనే ఊరు. ఇక్కడ అయితే వస్తూనే ఉన్నాయి. ఐదు పూలు కాబట్టి కంప్లీట్ చేసుకున్న అయితే నిమజ్జనానికి సార్ అయితే వచ్చేస్తూనే ఉన్నాయి. మాదైతే ఆల్మోస్ట్ అయిపోయింది. అయిపోయింది కానీ నెక్స్ట్ ఏం చేసేది ఏంది, స్థానానికి వెళ్ళాలి. స్థానానికి వెళ్ళి కింద గుడి ఉంది, గుడి చూసుకొని ఇక నెక్స్ట్ మనకి ఇది వంట సామానికి సంబంధించిన వంట చేసుకొని ఇది నిమ్మలంగా చేసి బయలుదేరదాం. బండి అయితే వచ్చింది. బండి అయితే ముందుకు వెళ్ళింది. ముందుకు వెళ్ళి అయితే రివర్స్ తీసుకుంటుంది, ఎందుకంటే ఇక్కడ నుంచి మన కటింగ్ కాదు కాబట్టి ఆ కొనకైతే వెళ్ళి మనకైతే ఇక్కడ రివర్స్ చేసుకుంటే ఇక్కడ చాలా అయితే విగ్రహాలు కూడా వచ్చేసినాయి అనమాట నిమజ్జనం చేయడానికి. మాకంటే ముందు చాలా విగ్రహాలు కూడా నిమజ్జనం అయిపోయినాయి. మేము వచ్చాక పోలీసులు కొంతమంది అక్కడనే ఆపారంటే ఇక్కడ ఇక్కడ ప్రజలు కూడా కనుక్కున్నాం. ఎందుకంటే ఎందుకంటే కొంతమంది అయితే ముందుకు వచ్చేస్తారు, ఇక్కడ నిమజ్జనం చేస్తే నిమజ్జనం చేస్తారు. ఇక మన బండి కేజీఎన్ బండి అయితే ఉరుక్కొచ్చేస్తుంది మనకి దగ్గరికి. ఈ నుంచి వచ్చి మన బ్రిడ్జ్ నుంచి కొంచెం ఎడమ పక్కకి వెళ్ళి ఎడమ పక్కకి వెళ్ళి అయితే బండి అయితే మన దగ్గరకు వచ్చేసింది. కేజీఎన్ బండి డీసీఎంలో అయితే మేమైతే టోటల్ అయితే తొమ్మిది మంది వచ్చామన్నమాట నిమజ్జనానికి. ఈ రోజు అయితే ఇగో మనకైతే కిందికి వెళ్దాం. బండి అయితే ఎక్కి కిందికి వెళ్ళి స్నానం చేయడానికి వెళ్తున్నాం అనమాట. స్నానం చేయడానికి వచ్చిన ఇక్కడైతే పుష్కర ఘాటు పైన పర్మిషన్ లేదు, అటుపక్క కూడా పోనివ్వట్లేరు, పోలీసులు అయితే పోనివ్వట్లేరు. ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్లో మనకు పుష్కర ఘాటు ఉందన్నమాట. ఈ పుష్కర ఘాటు దగ్గర మనకు స్నానాలు చేసుకుని ఇక్కడ దేవుడు కూడా నిమజ్జనం చేశారు ఇంత ముందుకు. ఇక్కడ స్నానం చేసి అయితే మనమైతే వెళ్ళిపోతే అయిపోతుంది. చూడు వాటర్ అయితే నిండు కూడా వాటర్ వచ్చేస్తున్నాయి. చల్లగా ఉన్నాయి.
మార్నింగ్ కాబట్టి వాటర్ చల్లగా చాలా చల్లగా ఉన్నాయన్నమాట. అందుకనే వాటర్ దిగుదామంటే భయం అవుతుంది. అందుకే చిన్న దిగుడు దిగుడు అయితే ముందుకైతే వెళ్ళిపోయాను. ముందుకైతే వెళ్ళిపోతే మూడు మునుగులు మునిగినాం. అప్పుడైతే మాకు చలి అయితే వదిలిపెట్టిందన్నమాట. బాగా చలి పెడుతుంది, అందుకనే త్వరగా అయితే స్నానం చేసి అయితే బయటికి వెళ్ళి అయితే వెళ్ళాం. అయితే కంప్లీట్ అయింది. కంప్లీట్ అయితే వచ్చేసాం. ఇక్కడ చాలా మంది మేము ఉన్నప్పుడు కొంతమంది ఎవరిపడే చాలా పబ్లిక్ అయితే వచ్చేసారు. ఎందుకంటే Nimarjanam చేసి అయితే పోలీసులు అయితే ఈ పక్కకే పంపిస్తున్నారు అన్నమాట స్నానం చేయడానికి. ఇక్కడ పబ్లిక్ కూడా చూడండి, చిన్న చిన్న అయితే పబ్లిక్ చాలా ఎక్కువ అయిపోతారు. ఏడు గంటలకే చూడండి ఎండ ఏ మాత్రం కొట్టేస్తుందో అసలు. వీడియో తీద్దామనుకుంటే బాగా కళ్ళకైతే బాగా ఎండ సూర్యుడు అయితే కొట్టేస్తుండు. ఇక్కడైతే చూడండి మనకైతే చాలా మంది అయితే ఇక్కడ Nimarjanam చేసుకుని వచ్చారు. అదే బ్రిడ్జి మీద నుంచి అయితే మనం ఇప్పుడు Ganesh Nimarjanam చేసామన్నమాట. ఆ బ్రిడ్జి నుంచి ఎడవ పక్కకి వచ్చి అయితే ఇక మనకు పుష్కర ఘాట్ ఉంది కాబట్టి పుష్కర ఘాట్ దగ్గరికి వచ్చి అయితే స్నానాలు చేసినాం. మేమైతే కంప్లీట్ అయిపోయింది. టైం చూస్తే ఏడైతుంది కానీ ఎండ అయితే బాగా అంటే బాగా కొట్టేస్తుంది. ఇక్కడ చూడండి వాటర్ రిఫ్లెక్షన్ మనకైతే కళ్ళు కూడా బాగా మండేస్తున్నాయి. ఇక్కడైతే చూడలేకపోతున్నాం సూర్యుని దగ్గర నుంచి అయితే చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఇక్కడ మామూలు అయితే మేమైతే స్నానం చేసినాం. మామూలు కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. వీళ్ళు కూడా స్నానం చేయగానే అయిపోయింది, ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. బండి దగ్గరికి వెళ్తాం. బండి దగ్గర కొంతమంది ఉన్నారు అన్నమాట. వాళ్ళని మనం బండి దగ్గరికి వెళ్తే వాళ్ళు కూడా వెళ్ళి స్నానం చేసేసి అయితే పైకి అయితే వచ్చేసినాం. పైకి రాగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనకు ముఖ్యంగా కావాల్సింది వాటర్ కాబట్టి వాటర్ ప్లాంట్కి అయితే వచ్చేసినాం. ఈ వాటర్ ప్లాంట్ అయితే చాలా లోపల ఉందన్నమాట, కొంచెం దూరం ఏముంది మీకు కూడా చూపిస్తాను. ఈ వాటర్ ప్లాంట్ దగ్గరికి అయితే బాగానే ఫైవ్ రూపీస్కి అయితే మనకైతే క్యాన్ అయితే నింపిస్తారు. రెండు క్యాన్లు అయితే నింపుకున్నాం. రెండు క్యాన్లకి అయితే పది రూపాయలు అయినాయి. ఇక్కడ చూసుకోండి చుట్టూ బాగా ఇల్లులు కూడా బాగున్నాయి. ఇక్కడ పచ్చని వాతావరణం ఉంది. ఇక్కడ ఎటు చూసిన మామిడి తోటలు అలాగే నిమ్మకాయ చెట్టు కూడా ఉన్నాయి. ఇక్కడైతే మేమైతే క్యాన్లు తీసుకుని అయితే మన రోడ్డు మీద దాకా నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. వెనకైతే మన్న అయితే పక్కన ఒక నిమ్మకాయ చెట్టు, ఆ నిమ్మకాయల కోసం అయితే చూస్తుండే ఎవరైనా అడుగుతామా లేదా లేకపోతే తెంపుదామా అని చూస్తున్నాను అనమాట. ఈ నుంచి మన లోపల నుంచి రోడ్డు మీదకి వెళ్ళాలన్నమాట, మోసుకొని వెళ్ళాలి. ఇక్కడైతే చేతితో మోసుకునే బరువు అవుతుందని మా మామ అయితే భుజంపై పెట్టుకుని వస్తుండు. నేను తమ్ముడు అయితే క్యాన్ ఈ విధంగా పట్టుకుని అయితే వెళ్తున్నాం. ఇద్దరం కలిసి అయితే వెళ్తున్నాను అనమాట. వెనకైతే గౌతమ్ వెనకనే ఉండు, ఎందుకంటే నిమ్మకాయల కోసం అయితే చూస్తున్నాను అనమాట. ఎవరిని అడిగి తెంపుతాడా లేకపోతే లేదా లేకపోతే చెట్టు పైకి ఎక్కి గోడ ఎక్కి తెంపుకొస్తాడో తెలియదు. మేమైతే ఒక ఎదురు కనిపిస్తుంది కదా మనకు డీసీఎం, అక్కడి నుంచి ఆ మూల దాకా అయితే వెళ్ళాలన్నమాట వాటర్ కోసం అయితే. ఎవరైనా మీరు సాగర్కి వచ్చినప్పుడు అయితే వాటర్ ప్లాంట్ అయితే మనకు డ్యామ్ పై దగ్గర కిరాణా షాప్ పక్క నుంచి అయితే లెఫ్ట్ సైడ్ తీసుకుని లెఫ్ట్ తీసుకుంటే కొంచెం మన గల్లీలో వెళ్తూ లోపలికి వెళ్ళాలన్నమాట. లోపల నుంచి రైట్ తీసుకుంటే మనకైతే వాటర్ ప్లాంట్ ఉంది. తమ్ముడు ఒకటైతే దివాలుగా కూర్చుండు ఇక్కడ తమ్ముడు అయితే. మేమైతే వాటర్ కోసం వెళ్ళాం కాబట్టి తమ్ముడు ఆకలి అవుతుందంటే అయితలేదు అంటుండు. ఇక్కడ డీసెంట్ దగ్గరికి అయితే వచ్చేసినాం. డీసెంట్ దగ్గరికి వచ్చేసి వాటర్ క్యాన్లు అయితే రెండు లోపల పెట్టేసి ఇక్కడ కావాల్సిన కూరగాయలు ఏమున్నా తీసుకుంటే అయిపోతుంది, ఒక పని అయిపోతుంది అనమాట.
మీరు కానీ దెబ్బలే తినవస్తారు సాగర్లో.
మిషన్ సక్సెస్ఫుల్ అయింది. అన్నయ్య అయితే ఎట్టకెళ్ళి ప్రయత్నించి నిమ్మకాయలు తీసుకుని వస్తారు. చేతులు నిమ్మకాయలు ఏరా నిమ్మకాయలు? ఆహా కథం. ఇక బండి ఎక్కి ముందులో కూరగాయలు ఉన్నాయి కదా, ఇక్కడ తీసుకుందాం, ముందుకు వెళ్దామా? హలో కూరగాయలు ఎక్కడ ఉన్నాయి, ముందు తీసుకుందామా, ముందుకు వెళ్దామా? ఇక్కడ డీసీఎం ఎక్కి మేము కూడా చిన్న డీసీఎం ఎక్కాలి ఇక.
నేను కూడా డేసీ పెడుతున్నా. వంట సామాన్ తీసేసుకుని ఇక్కడ చేపల దగ్గరికి వచ్చాం. చేపల దగ్గరికి వచ్చి చేపలు అయితే చూస్తున్నాం. ఈ చేపలు అయితే చాలా అయితే ఐస్లో పెట్టే ఉన్నాయి. మూడు నాలుగు రోజుల క్రితం పెట్టిన చేపలే ఉన్నాయన్నమాట. ఫ్రెష్ చేపలు లేవు ఇందులో. ఈమె దగ్గరికి వచ్చినప్పుడు ఒక పెద్ద చేప తీసుకుందామంటే వాళ్ళ పోలీసు వాళ్ళకి అని చెప్పింది. ఇంకో పక్కన ఉన్న వాళ్ళ షాప్ దగ్గరికి వెళ్తే వాళ్ళు కూడా లోపల వెళ్ళేది బాక్స్లో ఓపెన్ ఓపెన్ చేసి చూస్తే ఈ చేపలు కూడా ఫ్రెష్గా లేవు. పట్టుకు టూ డేస్ అవుతుంది అనమాట. ఐస్ చేప మనం ఇంత సాగర్ దగ్గరికి వచ్చి కూడా ఐస్ చేప తింటే మనకు నచ్చదు కాబట్టి మనకు ఫ్రెష్ చేపలు కాబట్టి ఇక్కడైతే చుట్టుపక్కల ఇంకో కంపెనీ ఉందంట, కంపెనీ దగ్గరికి వెళ్తున్నాం. ఇక్కడైతే మా ఊళ్ళో కొంచెం ఫ్రెష్ నాన్ ఫ్రెష్ అని చూడడానికి అయితే ఇక్కడైతే మా ఊళ్ళో తెలుసు అనమాట. అందుకే చూస్తారు మనకైతే చిన్నగా ఉన్నాయి ఈ ఫ్రెష్ చేప కాదు. ఇప్పుడు ఇక్కడ ఈ చేప చూస్తారు కదా, ఇది ఫ్రెష్గానే ఉంది. తెచ్చి అయితే ఒక గంట అవుతుంది అనమాట, ఫ్రెష్గానే ఉంది. ఈ చేప అయితే మనకు పది కిలోలు వచ్చేసింది అనమాట. ఈ చేప రేటు చూసుకుంటే మనకు రెండు వందల యాభై రూపాయలు అని చెప్పారు మన వాళ్ళు. ఇక్కడ అయితే అయితే మనకైతే రెండు వందల ఇరవై రూపాయలు ఇచ్చారనమాట. మనకు మొత్తం పది కిలోలు ఉంది కాబట్టి రెండు వేల రెండు వందలు అయిందన్నమాట మనకు బిల్ అయితే. ఇక్కడ షాప్ చేసేయడానికి రెండు వందలు తీసుకున్నారనమాట. మొత్తం ఇరవై నాలుగు వందలకి అయితే మనకి చేప అయితే పడిపోయింది అనమాట. ఇక్కడ తొమ్మిది మందికి అయితే ఇక్కడ మనం ఒక పది కిలోల చేప తీసుకుని ఇక్కడైతే క్లీన్ చేపిస్తున్నాం అనమాట. క్లీనింగ్ కూడా ఈ అమ్మ చాలా ఫాస్ట్గా చేసేసింది. ఇక అయితే తీసేసుకుని అయితే సాగర్ నుంచి అయితే ఒక ఇరవై కిలోమీటర్ అయితే ముందుకు వెళ్దాం అనుకుంటున్నాం. వెళ్ళైతే అక్కడ కుకింగ్ చేసుకుందాం. ఆల్రెడీ నేను వీడియో అయితే కుకింగ్ బ్లాగ్ అయితే అప్లోడ్ చేశాను. ఈ వీడియో కొంచెం లేట్ అయింది కాబట్టి ఆల్రెడీ బ్లాగ్ చేసేసాను, ఒకసారి చూడండి. అలాగే ఫ్రెండ్స్, మీకైతే బ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం మన యూట్యూబ్ ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to Deekshith creation channels.